काफी लोगों ने हमें इसमें अपना सहयोग दिया है।
అంటే 5 సంవత్సరాలు చదువుకొని ఈ 2 సంవత్సరాలు ఆవులను మేపినా నేను. ఆ పుణ్యమో ఏమో శిరస్సు వంచి నమస్కరిస్తూ పలికెడిది భాగవతము. గోశాల నిర్వాహకులకందరికీ, అంటే ఉపస్థితులైనటువంటి లోకద్రోహి నరేంద్ర మంత్రదహనా లోకేశ్వరాదేవ నీకా బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకు వృక్ష పంబన వంబుదోత్ఫల కరంబుజ శారద చంద్ర చంద్రికాడంబర. మా చిన్నతనంలో వైద్యానికి మేము డబ్బులు పెట్టలేదు. విద్య, వైద్యము, చదువు, న్యాయం, ఈ మూడు వచ్చి ఆవును పెంచని పరిస్థితి ఉంటే ఈ పెంచే మహానుభావులు ఉన్నారే. కాబట్టి మన కృష్ణ భగవానుడు ఏ మహానుభావుడు భగవద్గీత అనేటువంటి గ్రంథాన్ని యావత్ ప్రపంచానికి ఉపదేశం చేసినారో ఆ మహానుభావుడు పెంచింది గోపాలకృష్ణుడు. వారు పిలిస్తే ఆవులు వచ్చేటి, వారు మురళి వాయిస్తే ఆవులు మేత మానేసేటి. ఈ ఆప్యాయత మనకుంటే ఇప్పుడు మనకుండే రోగం, మీరు క్షమించాలి, రోగాలలో క్యాన్సర్ బారిన మాతృమూర్తులు ఎక్కువ పడుతున్నారు. కారణం ఏంటి? ఒకనాడు ఎలాంటి పరిశుద్ధం చేయనటువంటి